కోడుమూరు నియోజకవర్గంలోని సిబెల్గల్ మండల కేంద్రంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఆరు ఏడు తరగతులు చదువుతున్న నవీన్ మరియు సూర్యతేజ అనే ఇద్దరు విద్యార్థులు సోమవారం మధ్యాహ్నం కిడ్నాప్ కు గురయ్యారన్న వార్త జిల్లా మొత్తం వ్యాపించింది సమాచారం తెలిసిన వెంటనే డిఎస్పీ ఆదేశాల మేరకు సిబెలగల్ గూడూరు కోడుమూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐలు సిఐ ఆధ్వర్యంలో పోలీసు బలగాలతో దర్యాప్తు ముమ్మరం చేశారు సిబెలగల్ మండలం మాజీ జెడ్పీటీసీ తన సోషల్ మీడియాలో విద్యార్థులు కిడ్నాప్కు గురయ్యారని వారి ఆచూకీ తెలిసిన వారు పోలీసులకు సమాచారం ఇవ్వాలంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ పోస్టును పరిశీలించిన జులకలు గ్రామానికి చెందిన మిన్నల అనే వ్యక్తి ఆ ఇద్దరు విద్యార్థులను ఎంగినూరు పట్టణంలోని శివ సర్కిల్ సమీపంలో గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం అందజేశారు దీంతో ఇద్దరు విద్యార్థులను పోలీసులు క్షేమంగా వారి తల్లిదండ్రులకు అప్పగించారు ఈ సఘటనపై పోలీసులు మాట్లాడుతూ విద్యార్థులను ఎవరూ కిడ్నాప్ చేయలేదని వారు ఇంటిపై బెంగతో పాఠశాల నుండి ఎవరికి చెప్పకుండా వెళ్లిపోయినట్లుగా సమాచారం ఇచ్చారు విద్యార్థుల ఆచూకీ తెలుసుకునేందుకు సహకరించిన మాజీ జెడ్పీటీసీ మరియు జూలకలు గ్రామానికి చెందిన మిన్నెలను పోలీసులు సన్మానించి వారిని అభినందించారు ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మధ్యాహ్నం సుమారు మూడు గంటల సమయంలో సిబిలగల్ మండలం మరియు గ్రామాలో ఉన్న కురకుల పాఠశాల యొక్క వైస్ ప్రిన్సిపల్ విజయ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి వారి స్కూల్లో సెవెంత్ క్లాస్ చదువుతున్న నవీన్ మరియు సిక్స్త్ క్లాస్ చదువుతున్న సూర్యతేజ అబ్బాయిల్ని సుమారు ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల సమయంలో ఐదు మంది వ్యక్తులు గుర్తు తెలియని వ్యక్తులు ముసుగు చేసుకుని వచ్చి వారిని కిడ్నాప్ వెహికల్ నందు కిడ్నాప్ చేసుకుని పోయినారు సదరు విషయాన్ని నితిన్ అనే సెవెంత్ క్లాస్ విద్యార్థి చూసినాడని చెప్పేసి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు ఇమీడియట్గా సదరు విషయాన్ని ఉన్నతాధికారులకు తెలిపి రాజశ్రీ కర్నూలు డిఎస్పి గారి ఆధ్వర్యంలో కోడమూలు సిఐ గారు మరియు సి బిలగల ఎస్ఐ ఎస్ఐ మరియు కోడమూరు ఎస్ఐ గారు టీములుగా ఏర్పడి వాళ్ళని సీసీ కెమెరాల ద్వారా అబ్జర్వ్ చేస్తూ అదేవిధంగా ఈ యొక్క విషయాన్ని సోషల్ మీడియా నందు కూడా వీళ్ళ యొక్క ఈ విధంగా కిడ్నాప్ అయిన విషయాన్ని సోషల్ మీడియా కూడా వైరల్ చేయడం జరిగింది ఈ వైరల్ చేయడంలో భాగంగా మన మాజీ డిపిడిసి చంద్రశేఖర్ గారు స్టేటస్ పెట్టడం జరిగింది సదరు స్టేటస్ను జూలకల్ గ్రామానికి చెందిన మిన్నల్లా అనే వ్యక్తి ఎమ్మెల్యూరులో ఉంటూ ఈ యొక్క స్టేటస్ చూసి సదరు పిల్లల్ని పిల్లల్నిద్దరిని అక్కడ ఎమ్మెల్యూరు శివ సర్కిల్ నందు వాళ్ళని అవుట్ చేయడం జరుగుతుంది వాళ్ళతో అతనితో వీడియో కాల్ ద్వారా మాట్లాడి వాళ్ళని అవుట్ చేసి ఆ సదరు పిల్లల్ని మనము హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత వాళ్ళని విచారిస్తే ఆ సదరు పిల్లలిద్దరు హోమ్ సిక్ మరియు కొంచెం స్కూల్ అంటే కొద్దిగా ప్రేమ చేత మరియు హోమ్ సిక్ ఉండడం వల్ల వాళ్ళు ఈరోజు స్కూల్ నుంచి ఎరళైనా వాళ్ళ ఊరికి వెళ్ళాలి ఈరోజు ఎమ్మెంగు చేరుకొని ఎమ్మెంగోలు నైట్ హాల్ట్ అయ్యి రేపు వాళ్ళు ఊరికి వెళ్దామనుకున్నారు ఈ విషయం డైరెక్ట్గా వెళ్తే వాళ్ళకి ఏదన్నా వాళ్ళ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఈ నితిన్ అనే విద్యార్థికి ఈ విద్యార్థులు నువ్వు ఈ విధంగా పోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రిన్సిపాల్ గారికి సద సమాచారం చెప్పమని చెప్పగా ఈ విధంగా చెప్పినారు అంతేగాని ఎలాంటి వీళ్ళని ఎవరు కిడ్నాప్ చేయడం కానీ ఎవరు అక్కడ కొత్త వ్యక్తులు రావడం కానీ కొత్త వేదికలు రావడం కానీ ఏం జరగలేదు సదరు విద్యార్థులకు ముగ్గురికి రాజశ్రీ మూడు మూడు గారు కౌన్సిలింగ్ చేసి వారి యొక్క పేరెంట్స్కు అప్పించడం జరిగింది అలాగే ఈ యొక్క సమాచారంను సోషల్ మీడియా ద్వారా వైరల్ చేసిన మాజీ ఎస్పీసీ చంద్రశేఖర్ గారికి అలాగే ఈ యొక్క పిల్లల్ని ఆ స్టేటస్ చూస్తూ స్టేటస్లో మామూలుగా చూస్తూ ఉంటారు ఆ పిల్లల్ని మళ్ళీ రియల్గా చూడడం చాలా కష్టము అతను ఫీల్డ్లో కూడా ఇమీడియట్గా ఆ పిల్లలను చూసి ఐడెంటిఫై చేసి పోలీసులకు సమాచారం అందించిన జూలకల్ చెందిన మిన్నళ్ళి ఇద్దరు వ్యక్తుల్ని రాజశ్రీ సిఏ గారు పొలమాల మరియు శాలువాతో సత్కరించి వాళ్ళని అభినందించడం జరుగుతున్నారు